నిన్ను భర్త అని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది. ఈ విరిగిపోయిన గాజు ముక్కంత వాల్యూ లేని ఈ బికారిగాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి నా పెళ్లి చేశావు. ఎందుకు డాడ్?
సిటీలోని one of the top business man ఒక బిచ్చగాన్ని ప్రాధేయపడాల్సిన అవసరం ఒక కోటీశ్వరుడికి ఎందుకొచ్చింది? ఎంతో గారాబంగా పెంచుకున్న తన అప్సరస లాంటి కూతుర్ని మురికివాడలో ఉండే పేదవాడికిచ్చి పెళ్లి చేశాడు.
నిన్ను చూస్తుంటే బ్యాంకు కన్నం పెట్టి దొంగలాగున్నావు.
వాలంటైన్స్ డేకి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి. దాని కాస్ట్ మినిమం 1 lakh అయినా ఉండాలి. తీసుకురాలేకపోయావనుకో, ఏదైనా రన్నింగ్ ట్రైన్కి ఎదురుగా వెళ్ళి చావు.
సబ్యసాచి లెహెంగా.
ఇది నా కోసం తెచ్చావరానా?
ఈ లెహంగా డూప్లికేట్. ఇలాంటివి బయట మార్కెట్లో 5-6 వేలకి దొరుకుతాయి తెలుసా నీకు?
అరే వేస్ట్ ఫెలో, అసలు తనెవరో తెలుసా నీకు? అప్పుడేమో వేరేలా ఉండేవారు, ఇప్పుడేమో ఇలా.
నీ ముందు నిలబడిని చూసావా? తను నా భార్య. నీలాంటి వాడి దగ్గర నుంచి ఇలాంటి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు నా భార్యకి. నాకిప్పటికిప్పుడు సబ్యసాచి లెహంగా కావాలి. దాని కాస్ట్ మినిమం 1 కోటైనా ఉండాలి.
ఆ పేదవాడి వెనక ఉన్న అసలు నిజం తెలియగానే ఎందుకు సిటీలోని ధనవంతులంతా వణికిపోయారు?
సార్, ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను. ఇది 200 కోట్ల డీల్ సార్.
నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు ఇతనితో మీటింగ్ అరేంజ్ చేస్తున్నానని?
అసలెవరా పెద్ద మనిషి? సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు? సాగర్ నిజంగా పేదవాడా? ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు? సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు? సాగర్ గురించిన నిజం అఖిలకి తెలిస్తే ఏం జరగనుంది? అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.